నమస్తే అండి అందరికీ. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ రోజు మనం చెప్పుకోబోయే పరిహారంలోకి వెళ్ళబోయే ముందు ప్లీజ్ నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. అయితే ఈ రోజు మనం చెప్పుకోబోయే పరిహారం ఏంటి అంటే, మన ఇంట్లోని పెళ్లి కాని అమ్మాయిలు ఉంటే వాళ్ళకి మంచి సంబంధం దొరకాలి. అలాగే మన భర్త మనతోటి ప్రేమగా ఉండకపోతే అతని ప్రేమ మనకి దక్కాలి. అలాగే మన ఇంటి ఆడపిల్లకి అత్తవారి ఇంట్లోని ఏవైనా సమస్యలు ఉంటే అవన్నీ తొలగిపోవాలి. ఈ సమస్యలన్నిటికీ కూడా చెక్ పెట్టే ఒక మంచి పరిహారం అండి ఇది. అయితే ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, మనకి ఎటువంటి పరిహార ఎటువంటివి మనకి ఈ పరిహారానికి మనం ఏ రకంగా మనం మొదలు పెట్టాలి. అయితే ఈ పరిహారానికి మనం చేయవలసింది ఏంటి అని అంటే, ఒక పౌర్ణమి రోజు మనం పొద్దున్నే లేచి తెల్లవారుజామున చేసి లేచి స్నానాధికాలన్నీ పూర్తి చేసేసుకున్న తర్వాత అమ్మవారికి నమస్కరించుకొని మీ కష్టాన్ని మీ బాధని అంతా ఆ తల్లికి మీరు చెప్పుకోండి. మేము ఇటువంటి మాకు ఇటువంటి ఇబ్బందుల్లో ఉన్నాం తల్లి, మాకు ఆ కష్టాన్ని తొలగించమ్మా అని చెప్పేసి ఆ తల్లికి మీరు నమస్కరించుకోండి. ఏదైనా సరే ఒకటండి, ఎవరి ద్వారా ఏ విషయం తెలిసింది అంటే అది మన కష్టం తొలగించడానికి అమ్మవారు వాళ్ళ నుంచి చెప్పింది అని తెలుసుకోండి. ఏది చేసినా సరే నమ్మికతో చేశారు అంటే మీకు వందకి వంద శాతం ఫలితం అనుకున్న దానికన్నా ముందే వస్తుంది. దేనికైనా నమ్మిక ముఖ్యం. మన కష్టం తీర రోజు వస్తేనే ఆ తల్లి ఎవరి ద్వారానైనా సరే మనకి పలుకిస్తుంది. ఇది నిజం. అయితే ఇది తెలిసిన తర్వాత నమ్మికతో ఈ పరిహారాన్ని చెయ్యండి. అయితే పౌర్ణమి రోజు పొద్దున్నే లేచి ఆ తల్లికి ఇలా మీ కష్టాన్ని అది చెప్పుకున్న తర్వాత ఎక్కడైనా సరే గోరింటాకును తెచ్చుకోండి. గోరింటాకును తెచ్చుకున్న తర్వాత ఆ తల్లికి అష్టోత్తరాలు, దుర్గాదేవి అష్టోత్తరాలు చదువుతూ ఆ తల్లి పాదాల దగ్గర గోరింటాకుతో పూజ చేయండి. పూజ చేసిన తర్వాత ఆ తల్లికి నమస్కరించుకొని చెప్పుకోండి మీ కష్టాన్ని. పూజ చేసేసి ఆ తల్లికి నైవేద్యం చూపించేసి హారతి ఇచ్చేసిన తర్వాత మనస్ఫూర్తిగా కూర్చొని ఆ తల్లికి మీ కష్టాన్ని చెప్పుకోండి. కూర్చున్న తర్వాత ఆ తల్లికి చెప్పుకున్న తర్వాత సాయంత్రం రోజు ఈ గోరింటాకు ఆ తల్లి పాదాల దగ్గర పూజ చేసిన గోరింటాకు ఉంటది కదండి, అది తీసుకొని తాంబూలం పెట్టుకొని ఆ గోరింటాకు తీసుకొని పెద్ద ముత్తైదువులు లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చేసి తాంబూలాలు అన్ని ఇచ్చేసి ఆ తల్లి వాళ్ళకి ఇచ్చేసి ఆ తల్లి వాళ్ళనే అమ్మవారు అనుకొని వాళ్ళకి ఇచ్చేసి, అలాగే గోరింటాకు మీకు చేతనైతే అది ముద్దగా నూరేసి ఆ ముద్దని వాళ్ళకి ఇచ్చేసేయండి. లేదు అంటే ఆ ఆకునే వాళ్ళకి ఇచ్చేసి తాంబూలం అది ఇచ్చేసి అమ్మవారి అనుకుని తాంబూలం ఇచ్చేసి బొట్టు పెట్టి నమస్కరించుకోండి. ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం వచ్చేసిన తర్వాత అమ్మకి హారతి అది ఇచ్చేసి ఆ తల్లికి కూడా తాంబూలాదులన్నీ ఇచ్చేసి మళ్ళీ నమస్కరించుకోండి. అలాగా ఒక పౌర్ణమి రోజు మొదలుపెట్టి ప్రతి శుక్రవారం కూడా ఇలా చేస్తూ ఉండండి. చేస్తే మీరు అనుకున్నది మీరు ఎంత నమ్మికగా ఎంత శ్రద్ధగా చేస్తే మీకు వచ్చే ఫలితం కూడా అంతకి రెండింతలు అంతే తొందరగా వస్తుంది. ఇది మాత్రం నిజం. ఎందుకంటే నేను చేయించాను కూడా ఇది. కొంతమంది పిల్లలు కూడా నేను చేయించిన తర్వాత వాళ్ళకి ఆ ఫలితం కూడా నమ్మికతో చేసినందుకు ఖచ్చితంగా వచ్చింది. అయితే మీరు చేసేది ఏదైనా సరే మన నమ్మకం బట్టి ఆధారపడి ఉంటుంది. ఇలాగా పౌర్ణమి రోజు మొదలుపెట్టి ప్రతి శుక్రవారం క్రమం తప్పకుండా చెయ్యండి. మీకు అనుకున్న కోరికలన్నీ కూడా అమ్మవారు తీరుస్తారు. ఆ అమ్మవారి కృపకు మీరందరూ కూడా పాత్రలు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.